అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లాలో కొన్ని కొత్త ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ వచ్చింది. దీన్ని జారీ చేసిందెవరంటే జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ కార్యాలయం. సో ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే ఈ నోటిఫికేషన్ని పూర్తిగా విశ్లేషించబోతున్నాం. అసలు ఏంటి ఉద్యోగాలు, ఎలా అప్లై చేయాలి, ఇలాంటి పూర్తి వివరాలు అన్నీ స్పష్టంగా తెలుసుకుందాం.
ఇందిగోండి, ఇదే ఆ అధికారిక ప్రకటన. చూడ్డానికి కొంచెం పెద్దగా, వివరంగా ఉన్నట్టు అనిపించొచ్చు, కానీ కంగారు పడాల్సిన పనిలేదు. ఇందులో ఉన్న ప్రతి విషయాన్ని మనమిప్పుడు సింపుల్గా స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకోబోతున్నాం. సరే, ఇప్పుడు అందరి మదిలో మెదిలే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలుంటాయి కదా, అవేంటంటే అసలు ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటికి ఎవరు అర్హులు, మరి అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఈ మూడు ప్రశ్నలకు మనం ఈ విశ్లేషణలో సమాధానాలు వెతుకుదాం. చివరిదాకా చూస్తే ఒక క్లియర్ ఐడియా చేస్తుంది.
ఓకే, అయితే ఇక ఆలస్యం చేయకుండా మనం మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు ఏ ఏ ఉద్యోగాలున్నాయో ఒక లుక్కేద్దాం.
ఈ నోటిఫికేషన్ ప్రకారం చూస్తే మొత్తం మూడు రకాల పోస్టులున్నాయి. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకుంటున్నారు. మొదటిది సైకోసోషల్ కౌన్సిలర్ పోస్ట్. దీనికి ఒకే ఒక వేకెన్సీ ఉంది, జీతం నెలకు ఇరవై వేల రూపాయలు. ఆ తరువాత మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్ పోస్ట్ ఉంది, దీనికి పదమూడు వేల జీతం. ఇక మూడోది సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్. దీనికి రెండు వేకెన్సీలున్నాయి, జీతం పదిహేను వేల రూపాయలు.
సో మొత్తం కలిపి చూసుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఖాళీలు నాలుగు, అన్నీ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలే అన్నమాట.
పోస్టులేంటో తెలిసే కదా. మరిప్పుడు మన తర్వాతి సెక్షన్ ఏంటంటే అర్హతలు. అంటే ఏ పోస్ట్కి ఎవరు ఎలిజిబుల్, దానికి కావలసిన క్వాలిఫికేషన్స్ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, మొదటగా సైకో సోషల్ కౌన్సిలర్ పోస్ట్ గురించే మాట్లాడుకుందాం. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఒకటుంది, గమనించాలి. ఈ పోస్ట్ కేవలం మహిళలకు మాత్రమే రిజర్వ్ చేయబడింది. ఈ కౌన్సిలర్ ఉద్యోగానికి అప్లై చేసేవారి వయస్సు ఇరవై ఐదు నుంచి నలభై రెండేళ్ల మధ్యలో ఉండాలి. చదువు విషయానికొస్తే Psychology, Psychiatry లేదా న్యూరోసైన్సెస్లో డిగ్రీ గానీ డిప్లొమా గానీ చేసి ఉండాలి. అంతేకాదు, ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ఏదైనా ప్రభుత్వ లేదా నాన్ గవర్నమెంట్ హెల్త్ ప్రాజెక్టులో కనీసం మూడేళ్ల అనుభవం ఉంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారట.
ఓకే, కౌన్సిలర్ పోస్ట్ సంగతి అది. ఇక రెండో ఉద్యోగం వైపు వెళ్దాం. అదే మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్.
ఈ పోస్ట్కి అర్హతలు చాలా సింపుల్. పెద్దగా చదువుకోకపోయినా పర్లేదు, అక్షరాస్యత ఉంటే చాలు. అంటే చదవడం రాయడం వచ్చుండాలి. కానీ వంట చేయడం మాత్రం తప్పనిసరిగా వచ్చుండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఒకవేళ హైస్కూల్ పాస్ అయితే వాళ్లకి ప్రిఫరెన్స్ ఇస్తారట. ఈ పోస్ట్ ఓపెన్ కాంపిటీషన్ కేటగిరీలో ఉంది.
సరే, ఇక మూడో రకం ఉద్యోగం సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్. ఇందాక మనం టేబుల్లో చూసినట్టు ఈ పోస్టులు రెండున్నాయి. ఈ సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగానికి ఎక్స్పీరియన్స్ అనేది చాలా కీలకం. ఏదైనా ప్రభుత్వ లేదా పేరున్న సంస్థలో కనీసం రెండేళ్లు సెక్యూరిటీగా పనిచేసిన అనుభవం ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఆర్మీ లేదా పారామిలిటరీ నుంచి రిటైర్ అయిన వాళ్లకి మొదటి ప్రాధాన్యత ఇస్తారు.
ఇక్కడో చిన్న ట్విస్ట్ ఉంది, జాగ్రత్తగా గమనించాలి. మొత్తం రెండు సెక్యూరిటీ గార్డ్ పోస్టులున్నాయి కదా, వాటిని రోస్టర్ పాయింట్ల ప్రకారం విభజించారు. అందులో ఒకటి ఓపెన్ కాంపిటీషన్ కింద అందరూ అప్లై చేసుకోవచ్చు. రెండోది మాత్రం ఎస్సీ, అది గ్రూప్ వన్ కేటగిరీ వాళ్ళకి మాత్రమే రిజర్వ్ చేశారు. రైట్, ఇప్పటిదాకా పోస్టులు ఏంటి, అర్హతలు ఏంటి అనే విషయాలు చూశాం. ఇప్పుడు అసలు సిస్సుల మ్యాటర్లోకి వద్దాం. అదే అప్లికేషన్ ప్రాసెస్. అంటే ఫారం ఎలా నింపాలి, ఎక్కడ ఇవ్వాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఇదిగో, ఇదే అప్లికేషన్ ఫామ్. దీంట్లో మన పర్సనల్ డీటెయిల్స్ అంటే పేరు, అడ్రస్ లాంటివి, అలాగే మన ఎడ్యుకేషన్ హిస్టరీ అంటే ఎక్కడెక్కడ చదువుకున్నామనేవి, ఇంకా మన వర్క్ ఎక్స్పీరియన్స్, ఇలాంటి వివరాలన్నీ నింపాల్సి ఉంటుంది. ఈ ఫారంలో కొన్ని ముఖ్యమైన సెక్షన్స్ ఉన్నాయి. పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్, అలాగే ఇంతకుముందు ఎక్కడైనా పనిచేసుంటే ఆ ఉద్యోగ వివరాలు. ఇవి కాకుండా కంప్యూటర్ స్కిల్స్ ఎంతవరకు వచ్చో రేట్ చేయాలి. అలాగే మన గురించి తెలిసిన ఇద్దరి రిఫరెన్సులు కూడా ఇవ్వాలి. అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్గా నాలుగు స్టెప్స్లో అయిపోతుంది. స్టెప్ వన్, అఫీషియల్ వెబ్సైట్ అంటే Anantapuram dot A P dot G O V dot in నుంచి ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. స్టెప్ టూ, దాన్ని జాగ్రత్తగా తప్పులు లేకుండా మొత్తం నింపాలి. స్టెప్ త్రీ, దానికి అవసరమైన సర్టిఫికెట్ల జిరాక్స్ కాపీలన్నీ జతచేయాలి. ఇక ఫైనల్ స్టెప్ ఫోర్, ఈ నింపిన ఫారాన్ని నేరుగా వాళ్ళు చెప్పిన ఆఫీస్లో చేత్తో ఇవ్వాలి. సరే, మనం చివరి అంకానికి వచ్చేసాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటంటే తేదీలు. డెడ్లైన్స్ మిస్ అయితే ఎంత కష్టపడినా వేస్ట్ కదా. సో ఈ డేట్స్ జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అప్లికేషన్స్ తీసుకునే టైం చాలా తక్కువ ఇచ్చారు కాబట్టి అస్సలు ఆలస్యం చేయకూడదు. డేట్స్ చూద్దాం. అప్లికేషన్లు తీసుకోవటం నవంబర్ పదమూడున స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఐదు. మధ్యలో ఎప్పుడైనా ఇవ్వచ్చు, కానీ ఒక కండిషన్. కేవలం ఆఫీస్ టైమింగ్స్లో అంటే ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మాత్రమే తీసుకుంటారు. ఆ తర్వాత వెళ్తే తీసుకోరు. అప్లికేషన్ చివర్లో ఒక డిక్లరేషన్ ఉంటుంది. దాని సారాంశం ఏంటంటే, నేనిచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా నిజం, ఏదీ దాచిపెట్టలేదు అని మనం ఒప్పుకున్నట్టు. ఒకవేళ తప్పుడు సమాచారం ఇస్తే ఉద్యోగం రాకపోవచ్చు, లేదా ఒకవేళ ఉద్యోగం వచ్చినా వెంటనే తీసేసే అధికారం వాళ్లకుంటుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఈ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన దాదాపు అన్ని ముఖ్యమైన వివరాలు మనం కవర్ చేశాం. పోస్టులేంటి, జీతమెంత, అర్హతలేంటి, ఎలా అప్లై చెయ్యాలి, చివరి తేదీ ఎప్పుడు, అన్నీ చూశాం. సో ఒకవేళ అర్హతలు ఉండి ఇంట్రెస్ట్ అనిపిస్తే మాత్రం ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసేయండి. బహుశా ఇదే సరైన కెరీర్ అవకాశం కావచ్చు కదా.